Jeevanajyothi.
ఈరోజు జీర్ణశక్తికి సంబంధించినటువంటి ముద్ర అలాగే ఆసనాలని చూద్దాం. ముందుగా జీర్ణశక్తికి సంబంధించినటువంటి ముద్ర పూషణ ముద్ర అని చెప్తాం. పూషణ ముద్ర కుడి చేతిని ఒక ముద్ర, ఎడమ చేతి ఒక ముద్రతో చేయాలి. ఈ ముద్ర అంటే ఏ ముద్ర అయినా కూడా భోజనానికి ముందు లేదా భోజనం చేస్తే 3-4 గంటల తర్వాత చేయమని చెప్తాం ఆసనాలు లాగానే. కానీ ఈ ముద్ర మీరు భోజనం తర్వాత కనుక వెంటనే ఈ ముద్ర కనుక చేసినట్లయితే జీర్ణాశయానికి సంబంధించిన ఎటువంటి సమస్యలైనా కూడా ఇది తగ్గిస్తుంది. మరి ఇప్పుడు ఈ పూషణ ముద్ర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీ కుడి చేతి చూపుడు వేలు, మధ్య వేలు, బొటన వేలు కలిపి ఉంచండి. మీ ఎడమ చేయి మధ్య వేలు, ఉంగరం వేలు అంటే మధ్య 2 వేలు కలిపి ఉంచాలి. కుడి చేయి చూపుడు వేలు, మధ్య వేలు కలపాలి. అలాగే ఎడమ చేయి మధ్య వేలు, ఉంగరం వేలు కలపాలి. ఇలా కూర్చుని కళ్ళు మూసుకుని నెమ్మదిగా శ్వాస మీద ధ్యాస ఉంచండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. రిలాక్స్. చూసారు కదండి పూషణ్ ముద్ర. మరి ఈ ముద్రతో పాటుగా వజ్రాసనం. వజ్రాసనం చాలా ముఖ్యమైన ఆసనం. మరి భోజనం తర్వాత ఏదైనా తిన్న ఆహారం తీసుకున్న తర్వాత చేసేటువంటి ఆసనంలో వజ్రాసనం ఒక్కటే ఆసనం. మీ రెండు కాళ్ళు వెనక్కి మడిచి కూర్చోవాలి. రెండు పాదాలు కంప్లీట్గా స్ట్రెచ్ చేసి ఉంచాలి. మీ రెండు కాలి మడమల మీద కూర్చుంటారు. వెన్నెముక నిటారుగా ఉండాలి. మీ రెండు చేతులు ఇలా థైస్ మీద ఉంచండి. కళ్ళు మూసుకుని కూర్చోండి. కళ్ళు తెరిచి కూర్చున్నా కూడా సమస్య ఏం లేదు, మీరు కళ్ళు తెరిచి కూడా కూర్చోవచ్చు. ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు, కూర్చోలేము అనుకున్న వాళ్ళు మోకాళ్ళ కింద ఏదైనా చిన్న దిండు అంటే కుషన్ లాంటిది వేసుకోండి. అలాగే ఈ కాలి మడమలు కింద కూడా వేసుకోండి. మరి వజ్రాసనంలో కూర్చుని మనం ముందు చెప్పిన పూషణ ముద్ర కూడా మీరు చేయొచ్చు. ఇదే ఆసనంలో కూర్చుని ఆ ముద్ర చేస్తే ఇంకా మంచి ఫలితం మనం పొందవచ్చు. నెమ్మదిగా కళ్ళు తెరవండి. మీరు ఈ ఆసనంలో వజ్రాసనంలో మీరు 10 నిమిషాలు కనుక పూర్తిగా కూర్చున్నట్లయితే ఇంకా చాలా మంచి రిజల్ట్ మీకు కనబడుతుంది. ఈ ఆసనంతో పాటుగా పవనముక్తాసనం చేయాలి. పవనముక్తాసనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
మెల్లగా మీ రెండు కాళ్ళు దగ్గరకు ఉంచండి, రెండు చేతులు పక్కకు ఉండాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మీ కాలు మోకాలు మడిచి పొట్ట వైపు తీసుకురండి. నెమ్మదిగా మీ రెండు చేతులతో మీ కాలు వైపు ఒత్తిడి, మోకాలుపై ఒత్తిడి తీసుకురండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా మీ ముక్కును కానీ మీ చుబుకాన్ని కానీ ఆనించండి. 10 సెకండ్లు ఉండండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తల కింద పెట్టండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా కాలు కింద ఉంచండి. ఇదే విధంగా ఎడమ కాలుతో కూడా చేయాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా కాలు పైకి తీసుకురండి. మీ రెండు చేతులతో మెల్లగా పొట్ట వైపు ఒత్తిడి తీసుకురండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా తల పైకి లేపండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తల కింద పెట్టండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా కాలు కింద పెట్టండి. శవాసనంలో విశ్రాంతి తీసుకోండి. చూశారు కదండి పవన ముక్తాసనం. పవన ముక్తాసనం అంటే పవన్ అంటే గాలి, ఎయిర్, ముక్త అంటే రిలీజ్ చేయడం, బయటికి పంపించేయడం. ఏదైనా లోపల అపాన వాయువు కానీ ఏదైనా గాలి లేదా గ్యాస్ లాంటిది ఉంటే వెంటనే ఈ ఆసనం చేస్తున్నప్పుడే మీకు పూర్తిగా బయటకు వచ్చేస్తుంది.
Jeevanajyothi.